అక్క, అదేంటి?
డ్రెస్ రా.
అంబ్రెల్లా ఫ్రాకా? నాకు ఒకసారి మంచిగా చెప్పవా కొంచెం?
అర్థమవుతలేదు ఇంకా కూడా?
అర్థమైంది కానీ ఉన్నావు కదా, ఎన్నిసార్లు వింటే అన్నిసార్లు బ్రెయిన్లోకి పడుతుంది.
అయితే ఫస్ట్ మనం బాడీ పార్ట్ కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం డాట్ కోసం అయితే తీసుకుంటాం కదా. కొంతమంది చిన్న పిల్లలకైతే డాట్ కూడా తీయం. డాట్కైతే కొంతమంది మరీ చెస్ట్ లేని పిల్లలకైతే డాట్ పెట్టడం అవసరం లేదు కదా. అటువంటి వాళ్ళకి మనం డాట్ అది చిన్న పిల్లలకైతే యాస్టీస్గా ఇది మెజర్మెంట్ మొత్తం తీసుకోవాలి బాడీ పార్ట్. లేదు ఇప్పుడు మనం ఇది కొంచెం పెద్ద అమ్మాయిదే కాబట్టి డాట్ కోసం 1 ఇంచ్ మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎట్లా తీస్తాం, డాట్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడతాం కదా. 1 ఇంచ్ ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసేసి ఇట్లా 1 ఇంచ్ తీసేసి ఎంత ఉందో చూసుకోవాలి. 10 ఇంచులు వచ్చింది. ఇది పక్కెట్టు పక్కకు పెట్టి మనము నార్మల్గా ఎక్కడనో ఒక కాడ ఇప్పుడు ఇట్లా ఇట్లా చూసుకుంటూ వస్తే 9.5 ఇంచులు ఏడు వరకు వస్తుందో చూసుకో. 9.5 ఇంచులు అంటే ఇందాక 10 ఇంచులు అన్నావు, మళ్ళీ 9.5 ఇంచులు అంటున్నావు అని డౌట్ రావచ్చు. అయితే ఇది కొంచెం మనం క్రాస్ వేసినాం కదరా, కుడతా ఉంటే హాఫ్ ఇంచు 1 ఇంచు వరకు తక్కువ పెట్టినా కానీ కరెక్ట్గా వస్తుంది. 9.5 ఇంచుల దాకా ఇందాక 10 అన్నావు, మళ్ళీ ఇప్పుడు 9.5 అనేది కాకుండా, ఎందుకంటే కుట్టేటప్పుడు మనం 1 ఇంచు 9 ఇంచులు పెట్టినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది సాగుతుంది కదా క్లాత్, 9 ఇంచులు పెట్టుకున్నా సరే.
సాగుతూ.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నేను మార్క్ చేసుకున్నా, ఇప్పుడు ఇట్లా పెట్టినాం కదరా 10 ఇంచుల వరకు అని మార్క్ చేసుకున్నా. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేసిన. మార్కింగ్ చేసిన తర్వాత ఇది కరెక్టేనా అని చెప్పని నీకు డౌట్ రావచ్చు. ఇట్లనే మార్కింగ్ చేస్తాం మనం డైరెక్ట్. ఇప్పుడు నేను ఎంత డిఫరెంట్ వస్తుందో చూపిస్తా చూడు ఒకసారి. నాకు కరెక్ట్గా కోన్ ఉందా ఈ చివర్ల ఈ ఎడ్జెస్ దగ్గర ఈ టేప్ పట్టుకొని ఇలా ఇటు సైడ్ చూసుకో ఫస్ట్, ఏది క్లోజ్ ఉన్న దిక్కు. మనం ఇందాక 9.5 ఇంచుల దగ్గర మార్క్ చేసినాగా అక్కడ ఎంత వచ్చింది, 13 ఇంచెస్ వచ్చింది. అట్లే యాస్టీస్గా కొంచెం జరుపుకుంటూ 13 ఇంచెస్ ఇట్లా పోతుండగా పోతుండగా ఎన్ని మార్కింగ్లు నీకు చేసుకోవాలనిపిస్తే అన్ని మార్కింగ్లు మనకు కరెక్ట్గా రావాలి అంటే ఇలా. మళ్ళీ ఇక్కడ 13 ఇంచెస్ అంటే మనం ఫస్ట్ పెట్టిన మార్కింగ్ రాంగ్ అన్నట్టు. అంటే ఇప్పుడు మనం డ్రెస్ వేసుకున్నాక ఏంటంటే ఈ సైడ్ స్టిచెస్ దగ్గర పైకి వెళ్తూ ఉంటుంది 1 ఇంచు, ఇక్కడనేమో కరెక్ట్గా వస్తుంది. రాను రాను అటు సైడ్ ఇప్పుడు సైడ్ కుట్లేకి వచ్చేసరికి ఏమో ఈ ఇంచు పావ ఇంచున్నర ఎంతైతే తక్కువ వచ్చిందో అంత మందం పైకి వెళ్తుంటుంది.
ఓకే ఓకే.
మనకు కరెక్ట్గా రౌండ్ రావాలి అంటే ఇక్కడ కరెక్ట్ మెజర్ తీసుకోవాలి. అర్థమైందా? ఇది ఇట్లా తీసుకున్నామా, ఇది అయిపోయింది. దీన్ని మంచిగా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇట్లా మార్క్ చేసినామా, మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి మనం ఎంత తీసుకున్నాం లెంత్, ఇది ఖచ్చితంగా ఇది మర్చిపోవద్దు.
టోటల్ లెంత్ ఎంత ఉందో చూసుకో. 48 ఇంచుల 50 ఇంచుల ఎంత ఉందో డ్రెస్ది మెజర్మెంట్. దీన్ని ఎంత ఉంది ఇప్పుడు? 14.5 ఉంది. అంటే మనకు లెంత్ ఎంత ఉన్నట్టు? 13.5 ఉన్నట్టు.
1 ఇంచ్ తీసి
బాడీ పార్ట్ 1 ఇంచు కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు ఎంత వచ్చినట్టు? 13.5 వచ్చినట్టు. 13.5 అని అంటే మనకి ఇప్పుడు మనం జాయిన్ చేస్తూ ఉంటే ఒక హాఫ్ ఇంచు పైకి వెళ్తుంది కదా. నేను ఇక్కడ 13 ఇంచెస్ తీసుకున్నా. 13 ఇంచెస్ ఇది పైనకి వెళ్ళిపోతే మనకు ఇప్పుడు సపోజ్కి ఈ 48 తీసుకుంటా నేను. డ్రెస్ అయితే ఇది 48, 48 ఇంచెస్ దగ్గర మార్క్ చేసిన. సేమ్ యాజ్ టీజ్గా ఒక్కసారి ఇది ఎంత ఉందో చూసుకో. 36 35 వచ్చింది. ఈ 35కి ఇలా మార్క్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు మనకు మెజర్మెంట్ 48 ఉంది కదా, 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే ఓవర్లక్కి ఒకవేళ కొంచెం ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే కూడా క్లియర్ చేయడానికి.
48.
ఇక్కడ 35 35 అని అన్నా కానీ 36 పెట్టుకుంటూ రావాలి. అర్థమైందా? ఇట్లా 36 36 అనేది మంచిగా నార్మల్గా అక్కడొకటి అక్కడొకటి దగ్గర దగ్గర. ఇప్పుడు నేనైతే కట్ చేసుకుంటూ వస్తా, మీరు కొత్తగా నేర్చుకుంటే వాళ్ళు అయితే దగ్గర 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 ఇక్కడ ఇక్కడ ఇది మిస్ కానియద్దు. ఇక్కడ ఈ టేప్ అనేది మనం జరుపుకుంటూ వచ్చిన విధానాన్ని బట్టి ఉంటుంది. ఇలా 36. మళ్ళీ ఆ చివరికి పోయేసరికి కూడా ఇక్కడ ఇట్లా నుంచి ఇక్కడ కరెక్ట్గా వచ్చేసరికి 36. ఇది మార్క్ చేసుకున్నాక మనకు రౌండ్
నిన్న కూర తీసేయాలని చెప్పినావు కదా.
చెప్తా విను. ఇట్లుందా? ఇట్లుంది. 36 వచ్చిందా? ఈ కూర అనేది కొన్ని క్లాత్లను బట్టి ఉంటుంది. ఇది అవసరం లేదు, పట్టేది స్మూత్గా ఉంది.
ఓకే ఓకే.
లాస్ట్ చివర్లో ఎడ్జెస్ దగ్గర ఈ కూర కొన్ని క్లాత్లను చూస్తే మనకు అర్థమవుతుంది పట్టేస్తుంది అని అనేది. ఇది పట్టేది, అందుకని తీసేయాలి, ఖచ్చితంగా తీసేయాలి. ఇది ఏం అవసరం లేదు కాబట్టి నేను తీసేయలేదు.
ఓకే.
ఓకేనా? కానీ దాదాపుగా ప్రతి దానికి తీసేస్తేనే బెటర్. నేను కట్ చేసినాక కూడా ఈ చిన్న టిప్ అయితే చెప్తా ఇక్కడ లాస్ట్ చివర్లో, ఇది ఎప్పుడు గుర్తుంచుకో.
ఓకే.
ఇక్కడ సెంటర్గా ఒక చిన్న ఖర్చుగా ఈ సెంటర్ పాయింట్ అని తెలుసుకోవడానికి. ఇక్కడ కూడా ఎందుకంటే అటు సైడ్ ఓపెన్ లేదు కదా, ఆడ కూడా ఒక పాయింట్. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, మనం కరెక్ట్ కట్ చేసింది కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి ఇది ఉందా, ఇట్లా వేసుకో.
ఇట్లా వేసిన మళ్ళీ ఇంకొక మడత వేయాలి. ఇట్లా మడత వేస్తే ఇక్కడ ఈక్వల్గా వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఈక్వల్గా రావాలి. చూసినా? ఇట్లా వచ్చినప్పుడు మన కటింగ్ అనేది పర్ఫెక్ట్ అన్నట్టు.
ఓకే.
అర్థమైందా?
ఓకే. అంటే ఇప్పుడు కరెక్ట్ రాలేదనుకో, దీన్ని బట్టి కట్ చేసుకోవాలా?
ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇది ఉంది కదా, ఏదైతే ఎక్కువ హెచ్చు తగ్గులు వస్తుందో అది తీసేయాలి.
ఓకే.
పర్ఫెక్ట్గా వస్తుంది మనకు, రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాకు ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ రాలే, ఈక్వల్గా వచ్చింది. అర్థమైందా? ఈ చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి.
ఓకే.